హాయ్ అండి, welcome to Shivaganga tarot. ఓకేనా అండి? మే ఆడవారికి మగవారికి ఇద్దరికి వర్తిస్తుందండి. ఓకే, ముందుగా ఆ పరమశివయ్య ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీస్సులు అందరికీ ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏమంటారు, వెదర్ అయితే బాగాలేదండి, ఎక్కువగా వర్షాలు వస్తున్నాయి, అందరూ బయట తిరగకండి ఎక్కువగా. సమ్మర్ కదా అని చెప్పేసి ఎట్లాగో ఆ ఊరు ఈ ఊరు వెళ్తూ ఉంటారు. అన్ని సమయాలు అందరి అన్ని సందర్భాలు ఒకేలాగా ఉండవు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటి అనగా, వెదర్ బాగాలేదు కాబట్టి డస్ట్ ఎలర్జీ ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు, మనిషికి ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా ఉంటాయండి. కొంతమందికి వెదర్ పడదు, ఫిడ్స్ అలాంటివి ఏదో కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కొంచెం బయటకు వెళ్ళేటప్పుడు అన్ని రకాలుగా జాగ్రత్తగా గమనించుకొని జాగ్రత్తగా మీ second security safe and సెక్యూరిటీగా మీ మిమ్మల్ని మీరు ప్రొటెక్షన్ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? సరే, మరి లేట్ ఎందుకు, కంటెంట్ ఏందో చెప్తా. మీ మనసులో ఉన్న వ్యక్తి అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి లేట్ నైట్ థాట్స్ ఏంటో చూద్దాం మరి ఈరోజు. ఓకేనా? నాకు కొంచెం అది బంద్ చేయి, కొంచెం డిస్టర్బెన్స్ అండి, ఏమనుకోవద్దు. లేట్ నైట్ థాట్స్, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో చూద్దాం. కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, సో అంటే కార్డ్స్ పూర్తిగా ఎక్కువసార్లు షఫల్ అయితే చేయలేను, I mean ఏమనుకోవద్దు. ఇది ప్రతిదీ అందరికీ వర్తిస్తుందండి. మేల్ ఫీమేల్, అన్మ్యారీడ్ అయిన వారికి, మ్యారేజ్ అయిన వారికి, అదర్ రిలేషన్షిప్ ఉన్నవారికి, విడోస్కి, విడాకులు తీసుకొని ఇంటి మీద ఉన్నవారికి, లా ఫ్రెండ్స్గా ఉండి లవర్గా మారిన వారికి, మీరు ఎట్లా అనుకుంటే గట్లయితే ప్రతి ఒక్క అదర్ రిలేషన్షిప్కి అయితే ఖచ్చితంగా వర్తిస్తుంది. మీరు చూసే కళ్ళని బట్టి ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా అయితే ఆలోచించకండి. మీకు ఏదైనా చెడు జరిగినా దాంట్లో మంచిని వెతకండి. ఎప్పుడైతే మనం మంచిని వెతుకుతామో అప్పుడు మనము ముందుకెళ్తామనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఆ పరమశివయ్య ఆశీస్సులు అందరికీ ఉంటాయి. శివనాజ్ఞ లేమి లేని చీమైనా కుట్టుదండి. ఓకేనా? ఓకే, సరే చూద్దాం మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. ఓకేనా అండి? కొంతమంది అయితే నిజంగా చెప్పాలంటే మీ పర్సన్, మీ మనసులో ఉన్న వ్యక్తి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయంటే, వాస్తవానికి వచ్చి కొంతమంది చాలా అంటే ట్రబుల్ ఫేస్ చేస్తున్నారు. అంటే కొంతమంది నాకు తెలిసి ఎవరో ఇన్సెక్ అంటే వాళ్ళ ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు కొంతమంది. కొంతమంది ఏమో చాలా అంటే వాస్తవానికి చాలా చాలా బాధపడుతున్నారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. కొంతమంది ఏమో సర్చింగ్ అంటే లేట్ నైట్ థాట్స్లో ప్రతి ఒక్కరు కూడా వారి ఆలోచనలు అంటే వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి కోసము బాగా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. కొంతమంది విడిపోయిన వ్యక్తులు కలవబోతున్నారు. ఇంకోటి కొంతమంది మంచిగా కలిసి ఈ సమ్మర్లో ఎవరో కొంచెం దూరమైన వారు కలిసి సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. కొంతమంది మనీ ఇష్యూస్లో, బిజినెస్లో కొంచెం లాభ నష్టాలలో ఉన్నారు. కొంతమంది అయితే అన్లక్కీ పర్సన్ అంటే అన్నీ కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయి ఉన్నారండి. ఓకే, బ్రేకప్లో ఉన్నారు కొంతమంది. హండ్రెడ్ పర్సెంట్లో అందరికీ ఇదే సేమ్ జరుగుతుంది అని చెప్పలేను. కొందరికి జరుగుతుండొచ్చు, కొందరికి జరగపోతుండొచ్చు. థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు రిజనెట్ అయిందనుకోండి, ఇది మీది అని తీసుకోండి, ఇది మీకు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు అని అర్థం చేసుకోండి. ఓకేనా అండి? ఓకే. కొంతమంది చాలా చాలా అంటే చాలా అంటే అద్భుతంగా అంటే ఫీల్ అవుతున్నారు. రీయూనియన్ అయితే ఉందండి. మీరు మిమ్మల్ని కలలు కంటున్నారు మీకోసం. ఓకే, సరే మరి ఇంకా మళ్ళీ చూస్తాను. ఫా లేట్ నైట్ థాట్స్, మా యువర్స్ యొక్క లేట్ నైట్ థాట్స్, వాళ్ళ వ్యక్తులు మనసులో ఉన్న లేట్ నైట్ థాట్స్ చూద్దాం. నేను లైన్గా తీస్తలేను, మధ్య మధ్యలోకి వెళ్ళి తీస్తున్నా, జర చూసుకోండి. అక్కో లైన్గా తీసి ఇట్లా పెట్టింది అట్లా పెట్టింది అని మాత్రం అనొద్దు. ఓకే, చెప్పాను కదండి, కొంతమంది ఎట్లా అంటే కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు అని ఆలోచిస్తున్నారు. కొత్తగా లైఫ్ స్టార్ట్ చేద్దామని బాగా ఆలోచిస్తున్నారు. నైట్లో సరిగ్గా నిద్రపోవట్లేదు, దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. వాళ్ళకి ఏదో కొన్ని సమస్యలు ఉన్నట్టున్నాయి. కొత్తగా ఎవరినో కలుసుకోబోతున్నారు. ఆల్రెడీ అలాంటి ఆలోచనలో అయితే ఉన్నారు. బాగా ఓవర్ థింక్ అయితే అదే చేస్తున్నారండి. ఓకేనా? మరికొంతమంది ఏమో దేవుణ్ణి వేడుకుంటున్నారు, శాసిస్తున్నారు. అంటే వాళ్ళు లేట్ నైట్ థాట్స్ ఎట్లున్నాయంటే, వీళ్ళు కొంచెం ఎట్లా అంటే వాళ్ళ ఇంట్లో కానీ బయట కానీ వీళ్ళు అంటే ఇప్పుడు ఏమి ఉన్నా లేకున్నా కానీ రాజయోగం ఉన్నట్టు వీళ్ళు ఏదో అలా బిహేవ్ చేస్తారు. నేనే గొప్ప అని, నాకంటే ఇంక గొప్ప వాళ్ళు ఎవరు లేరు, ఆమె కానీ అతగా నేనే రాజును, నేనే మంత్రి, నేనే యువరాణి అని గిట్లా ఫీల్ అవుతూ గిట్లనో ఎవరికో ఎన్నో ఆర్డర్లు వేస్తూ సక్సెస్ఫుల్ విజయాన్ని సాధిస్తామనో ఎన్నో ఎంతో బాగా అయితే ఓవర్ థింకింగ్లో ఉన్నారు. అనుకున్న పనులు కావాలని శాసించుకుంటున్నారు. వాళ్ళకు వాళ్ళే ఒక గృహాన్ని నిర్మించుకుంటున్నారు అన్నట్టు. కానీ గొవ్వి గోతులో పడతారని తెలుస్తలేదు. కొంతమంది అయితే చాలా డబ్బు కష్టపడు డబ్బు చాలా కష్టపడి సంపాదిస్తున్నారు. కొంతమంది విడిపోయిన వాళ్ళు కలవబోతున్నారు. రీయూనియన్ అయితే ఉందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కావచ్చు, లేదంటే ఇంకా లవర్స్కి చిన్న చిన్నగా గిల్లి కజ్జాలు జరుగుతాయి. అంటే మాటలు చిన్న చిన్నగా గొడవలు అవి ఇవి జరుగుతూ ఉంటాయి. అవన్నీ తొ తొలగిపోయి మళ్ళీ కలిసి ఇంతకుముందు అయితే ఎలా ఉన్నారో గట్లనే ఉండ ఉండబోతున్నారు మరికొంతమంది. ఓకేనా? రీయూనియన్ అయితే ఖచ్చితంగా ఉంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ సపరేషన్లో ఉన్న వారికి. కొంతమందికి థర్డ్ పార్టీ ఎవరికైనా ఉంటే మాత్రం వదిలేసి, ఎవరైతే మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచనలు ఎట్లున్నాయంటే థర్డ్ పార్టీని వదిలేసి మీతోనే వచ్చేద్దాము, మీతోనే లైఫ్, మీతోనే జీవితం అనుకుంటున్నారు. రావడానికైతే సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ బయలుదేరారు, మధ్యలో ఉన్నారు. మరికొద్ది రోజులు టైం పడుతుందో, ఎంత టైం పడుతుందో తెలీదు. కానీ మాత్రం థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుంది, మీ దగ్గరికి వచ్చేస్తారు. ఓకే. మరికొంతమంది అయితే చాలా చెప్పాను కదా, బడన్ ఫేస్ చేస్తున్నారు, మోయలేనంత తన తలకు మించిన భారాన్ని ఎత్తుకుంటున్నారు. ఆ బడన్ ఫేస్ చేసినా కానీ సంతోషంగా అయితే ఉండడానికైతే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కష్టంలోనే తను పాజిటివ్గా థింక్ చేస్తూ చాలా చాలా ఏమంటారు హ్యాపీనెస్ని వెతుకుంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు చాలా నిజాయితీ పరురాలు కాబట్టి. మరికొంతమంది, అందరూ కాదు. ఓకే. థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారు కొంతమంది ఉన్నారు ఖచ్చితంగా. వాళ్ళ కోసం థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారి కోసం వెతుకులాట. అంటే వీరు థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారా లేదా అనే కొంచెం కన్ఫ్యూజ్లో ఉండిపోయారు. వీళ్ళకు పూర్తి డీటెయిల్స్ తెలీదు. సో అండ్ మీ మనసులో ఉన్న వ్యక్తి ఆడవాడు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఆ రిలేషన్షిప్ కోసం ఇతరులను సంప్రదించి నిజంగానే ఉన్నారా, ఎక్కడున్నారు, ఎలా ఉంటారు, ఎప్పుడు మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మరి వాళ్ళు వస్తారా రారా, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ ఏంది, అసలు నేను ఊహించుకుంది నిజమా అబద్ధమా ఏంది అనే కంగారులో అయితే ఉన్నారు. ఓకేనా? ఓకే, మనం చెప్పింది ఎంతవరకు నిజం చూద్దామా?
ఒక్కటి కార్డ్స్ షఫల్ చేయడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఓ షట్. ఓకే అండి, కార్డ్స్ అయితే గిట్ల పెట్టి తీస్తాం మళ్ళీ నేను మీరేమనుకున్నా సరే. ఎవరో అన్లక్కీ అంటే మీ పర్సన్ని మీరు మిస్ అవుతున్నారా, లేకపోతే బిజినెస్ లాస్ అయ్యారా, దేని గురించో కానీ అన్లక్కీ. ఓకే, మీరు అనుకున్న పనిలో మీరు విజయం సాధించండి, సాధిస్తారు ఖచ్చితంగా. Let's go. మీరు ఏ పని అనుకుంటున్నారో ఆ పని చేయండి. Get more information. భగవంతుడు ఇంకా మీకు ఏదో ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఉందంట, ఇస్తున్నాడు. టేక్ యాక్షన్, ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోరు. ఓకేనా? ఇంప్రూవ్మెంట్ హెల్త్, ఎవరిదో హెల్త్ బాగాలేదంట, హెల్త్ అయితే సరిగ్గా చేసుకోండి. Year the year of the from now అంటే ఇయర్ ఎండింగ్, అంటే ఈ ఇయర్ ఎండింగ్ వరకు ఖచ్చితంగా మీరు అనుకున్న ఏదో జరగబోతుంది. మీ వ్యక్తి కోసమే కావచ్చు, బిజినెస్ కావచ్చు, లవర్ కావచ్చు, పెళ్ళి కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎవ్రీథింగ్ ఏదైనా సరే, అదర్ రిలేషన్షిప్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అబండెన్స్, నమ్మకంతో ఉండండి, ఖచ్చితంగా మీకు అనుకున్న పనులు సాధిస్తారు. ఓకేనా? బి బి ఫర్గివ్నెస్ అంటే మీకు ఇంకా కూడా ఏదో ఆప్షన్ ఉంది. ఓకేనా? టేక్ ఫ్రమ్ ఏదైనా పాజిటివ్గా తీసుకోండి, థింకింగ్ చేయండి, నెగిటివ్గా అయితే తీసుకోకండి. ఓకేనా? ఓకే, మెడిటేషన్ చేయండి, బ్రీతింగ్ చే బ్రీతింగ్ తీసుకోండి, మెడిటేషన్ చేయండి. మీరు మెడిటేషన్ చేయడం వల్ల మీ హెల్త్ క్యూర్ అవుతుంది, మీరు బాగుంటారు, మీరు అనుకున్న పనులు కూడా త్వరలోనే మంచిగా జరుగుతాయి. రొమాన్స్, మీ లైఫ్లో రొమాన్స్ అయితే ఉంది. ఓకేనా? ఓకే, సక్సెస్ వరకు మనం కార్డులు తీద్దాం, ఎందుకు ఊకోవాలి. ఓకే, కాంప్రమైజ్, కాంప్రమైజ్ కండి. ఓకేనా? రికవరీ, ఏదైనా ప్రాబ్లం ఉంటే రికవరీ కూడా అవుతారట కొంతమంది, మరి చూద్దాం ఎంతవరకు. ఓకే, సక్సెస్ ఎస్. ఓకే, ఓకేనా? మరి టైం చూద్దాం. కొంతమంది ఒకవేళ మనస్పర్ధలు ఉన్న వారికి మాట్లాడుకుంటలేరా, కలుస్తలేరా, బిజినెస్ దేంట్లో లాస్ అయ్యరా, మరి ఏందా చూద్దాం. మరి టైం ఎంత? One two three four five six. ఓకేనా?
ఒక ట్వంటీ వీక్స్ పట్టచ్చు, ట్వంటీ డేస్ పట్టచ్చు అండి. ఓకేనా? సెప్టెంబర్ వరకు కూడా కావచ్చు. ఓకేనా? The Saturday అంటే ఒక five weeks five days August వరకు కావచ్చు. ఓకే, న్యూస్ యూజ్ the అంటే మీకోసం ఏదో తెలుసుకొని వేరే వాళ్ళని అప్రోచ్ అవుతున్నారంట. ఓకేనా? వాళ్ళ ఫీలింగ్స్. ఓకే, మీ బిగినింగ్ అంటే చెప్పాను కదా ట్వంటీ డేస్ ట్వంటీ వీక్స్ అట్లా పడుతుంది. ఓకే, మనం ఏబిసిడీలు తీసుకుందాం. ఓ కింద పడిపోతున్నాయి చూడురి, మీకన్నా ముంగటనే తీస్తున్నా. ఏమన్నా రాని చెప్పుడు చెప్పుడే ముచ్చట. కే, ఓకేనా? M X H Q P N S W B F E. ఈ లెటర్స్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారండి దీంట్లో. ఓకేనా? సరే, ఒక డయల్స్ అయితే వేస్తానండి. రెండు చేతులతో వేయలేను, ఒక చేత్తో వేస్తాను. Five four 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 two two five four four six four four four. ఎంతమందికి నెంబర్స్ వచ్చినాయో కామెంట్లో పెట్టండి. మీకు ఎవరికి నెంబర్ మంచిగా వచ్చింది, ఎవరిది ఎట్లుంది అనేది నేను చెప్తాను. ఓకే, పెండిలంని అడుగుదాం మరి. ఓకే, ప్లీజ్ డివైన్, మీరు ఇవ్వబోయే మెసేజ్ ప్రతి ఒక్కరికి కరెక్ట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఎస్ వచ్చిందండి. చేతి కదిలిస్తున్నా అనుకుంటున్నారా? లేదు, కదిలిస్తలే. ఎస్ వచ్చింది. ఓకే, ఎస్ వచ్చింది. ఓకే, అందరూ అదృష్టవంతులే, అంతా మంచి జరుగుతుంది. ఓకేనా అండి? మీ ఆదర అభిమానాలు ఎప్పుడు మా పైన ఉండాలి. ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలి. ముక్కోటి దేవతల ఆశీస్సులు అందరికీ ఉండాలి. కొత్తగా ఎవరైనా నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్, లైక్స్, షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను ఎంత ముందుకు వచ్చాను. ఇంకా ఇంకా మీరు నన్ను ముందుకు తీసుకువెళ్తారని చాలా నేను ఎదురు చూస్తున్నాను. మీ ఆదర అభిమానాలు ఉండాలి. ఆ పరమేశ్వర ఆశీస్సులతో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. ఓకేనా? మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.